మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం మొదటి నుండి ఆరు వచనాలు. మరియు పెద్ద సంఖ్యను చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవుల యొక్క దేవదూత పరలోకంలో దిగివచ్చుట చూసింది. అతడు ఆది సర్పం అనగా అపవాదియు సాతానను ఆ ఘట సర్పం పట్టుకొని వెయ్యి సంవత్సరం వారిని బంధించి అగాధంలో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడవచ్చు వరకు ఇక జనములను మోసపరచకుండానట్లు అగాధను మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలము విడిచిపెట్టవలెను. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క వెయ్యేండ్ల పరిపాలన ఈరోజు వాగ్దాన సందేశం, ప్రవచనాత్మకమైన సందేశం. దేవుని బిడ్డలారా, ఆయన వెయ్యేండ్ల పరిపాలన, దేవునికి స్తోత్రం. ఎత్తబడే గుంపులో నీవు ఉండాలి, ఆయన రాజ్యంలో నీవు ఉండాలి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వచనాలు చూస్తే, రెండో తిమోతి రెండో అధ్యాయం పన్నెండో వచనం, యిర్మీయా మూడు పదిహేడు, దానియేలు ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు, లూకా సువార్త ఒకటి ముప్పై రెండు ప్రకారం వెయ్యేళ్ల పరిపాలన ఉన్నది. యుగ యుగములు ప్రభు పరిపాలనిస్తాడు. ఆ రాజ్యంలో నీవు ఉండే రీతిగా ప్రార్థన చేయి. ప్రభుని కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశ్రయించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. వంద రోజులు ఉపవాస ప్రార్థన చేస్తున్నాం ధర్మారం, వరంగల్, తెలంగాణలో. అక్టోబర్ ఎనిమిదో తారీఖు ఉపవాస ప్రార్థన ముగింపు వంద రోజులు. మంగళవారం ఉదయం పది గంటల రండి ధర్మారం. దేవుడు ఆశీర్వదిస్తాడు, ఏ సమస్య నుండి విడిపిస్తాడు. దయచేసి లైవ్ ప్రోగ్రాం ప్రతి ఉదయం ఐదు గంటలకు, సాయంత్రం ఆరు, రాత్రి పది గంటల యూట్యూబ్లో వస్తుంది, చూడండి. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you. Amen.